జరిగిన తావు ఒక ముప్పై ఒక యాభై మంది ఉండారు. ఇంకొక తావు అసిన అనేమో తావు ఒక నలభై మంది ఉన్నారు. ఇంకొక ఏమో తావు వచ్చి ఒక నూరు మంది ఉంటారు. అంటే వెరైటీ వెరైటీగా నీ తావు ముప్పై మంది ఇట్లా, ఈసారి తావు ముప్పై నలభై మంది, ఆ సారి తావు ఒక యాభై మంది, అట్లా ఒక్కొక్కరు తావు ఒక్కొక్కరు మెయింటైన్ చేసేది. ఆడికి పిలుచుకొని పోయిన తర్వాత ఇక అక్కడ ఉండే పోలీసులు లంచాలు తీసుకున్నారు సార్. ఢిల్లీలో ఉండే పోలీసులు ఇప్పుడు నన్ను పిలుచుకొని పోయినారు. నన్ను పిలుచుకొని పోయిన తర్వాత అక్కడ గరివాళ్ళన్నీ ఉంటారు. ఇప్పుడు ఆ ఇల్లు నీదనుకో సార్, ఆ ఇంటి ఓనరు నువ్వే, ఆ ఇంటి ఓనర్ను నువ్వు పోలీసులు మిల్లంపుతావు. ఇట్లా పలానా అమ్మాయి వచ్చింది ఆంధ్రా నుండి, నువ్వు రావాలా సార్ అని చెప్తారు. అది ఎస్ఐయో లేకపోతే డిఎస్పో ఎవరో తెలియదు మాకైతే. పిలుచుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పిలుచుకొచ్చిన తర్వాత నాకు పిలిచినారు లోపలికి. నీ పేరు ఏం పేరు అన్నారు. అక్కడ వచ్చి బేబీ అని పెట్టినారు. ఇక్కడ పేరు చెప్పనీళ్ళు అక్కడ అక్కడ వచ్చి బేబీ అని పెట్టినారు. నువ్వు యా ఊరు నుండి వచ్చినావు అని అడిగారు. నేను వచ్చి ఆంధ్రా నుండి వచ్చినాను అన్నాను. మళ్ళీ నీ ఇష్ట ప్రకారమే వచ్చినావా అని అన్నారు. అవును నా ఇష్ట ప్రకారమే వచ్చినాను అన్నాను. నీకు ఇష్టమేనా అన్నారు. ఇష్టమేను అన్నా. అప్పటికి కూడా నాకు పూర్తిగా అర్థమైందిలే, పని కోసమే అనుకున్నాను.
అంటే పని కోసం అనుకున్నాను.
అప్పటికి కూడా పూర్తిగా అర్థం కాలే, వాళ్ళు చెప్పనులే నాకు. సరేలే అని చెప్పినారు. నా ముందరనే నూరు రూపాయల లోట్లు కట్టలు నాలుగు కట్టలు తీసుకున్నాడు సార్ ఆడ ఉండే పోలీసు. ఆటికి వచ్చిన పోలీసు అయిపోయి నాలుగు కట్టలు తీసుకున్నాడు. ఇప్పుడు నీది దీనికి నువ్వు కంపెనీకి నువ్వు ఓనరు, నువ్వు నడుపుతా ఉండవు. నువ్వు నడిపిన తర్వాత నేనుండా, నేను ఇప్పుడు ఆ సారే ఉన్నాడు అనుకో, ఆ సారు మనుషులను పెట్టుకో అంటాడు. నువ్వు వచ్చి ఓనర్ అయిపోయింటావు ఆ ఇంటికి. ఈ జరీనా వచ్చి ఒక నలభై మందిని యాభై మందిని పెట్టుకొని నడుపుతూ ఉంటుంది. ఈ జరీనా వచ్చి ఎంత జనాన్ని పిలుచుకొచ్చిందో అంత జనం వచ్చి ఆడ ఒప్ప చెప్పాల. మళ్ళీ ఇంకా నన్ను కొనుక్కున్నట్టు ఏం లే, అమ్మేసినట్టు ఇల్లు నన్ను అజీ ఒలిని రవణమ్మ అమ్ముకొని వచ్చినట్టుగానే.
అంటే ఆ పోలీసులు డబ్బులు తీసుకుని ఏం చేశారు?
ఇంక వాళ్ళకి అది లంచం సార్ వాళ్ళకి అక్కడ.
తర్వాత ఏం జరిగింది?
మళ్ళీ ఏం జరిగింది, ఆ డబ్బులు తీసుకున్నాడు వెళ్ళిపోయినాడు అతను. ఇంక మళ్ళీ నన్ను ఆడుకోసన్న పెట్టి ఎక్కడ కస్టమర్లు వస్తున్నారు పాతన్నారు అని అంటారు, వస్తున్నారు. ఇది వేరే పాపే చెప్పింది, జరీనా తా ఉండే పాపే చెప్పింది, ఇట్లా పని అమ్మాయి ఈడ చేసేది, ఇంట్లో ఇంట్లో పని కాదు ఏం పని కాదు అని చెప్పింది. అది వచ్చి జీవి రోడ్డు, జీవి రోడ్లో వచ్చి అదే సేద్మేనంట సార్, అది అదే పనేనంట, వేరే పని అయితే ఏంది లేదంట ఆడపిల్లలకు మాత్రము. ఆ కస్టమర్లు వచ్చిన వాళ్ళు ఒకరు మంచి
అంటే ఒక్కసారి ఇంటి పని కోసం వెళ్ళిన మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు పని తెలిసిన తర్వాత ఏమనిపించింది?
అసలు పని అని తెరిపించిన తర్వాత ఈ పని వద్దు అని అనుకుని నేను అడిగినాను సార్, నాకు ఈ పని అయితే అవసరం లేదు అన్నాను. నాకు ఈ పని అయితే అవసరం లేదు అని అన్నాను. పాత నిట్టే ఎవరో కస్టమర్ వచ్చినాడు అని చెప్పి లోపలికి పిలుచుకొని పోయినారు. ఆ లోపలికి పిలుచుకొని పోతే అతను అతను కూడా కొత్త పాప వచ్చిందంటే అక్కడ నానా హింసలు పెడతారు సార్. నానా హింసలు అంటే ఆ హింసలు చెప్పలేనంత హింసలు పెడతారు. కనీసం ఒంటి మీద ఒక నూలు పోగు గుడ్డ కూడా ఉన్నారు సార్ వాళ్ళు. లోపలికి రూమ్లోకి పిలుచుకుపోయి మాకు నూలు పోగు గుడ్డ, మనము కడుపులే అమ్మ కడుపులే నుండి ఎట్లా పుట్టి బయటకు వస్తామో అట్లా ఇది చేస్తారు మాకు వాళ్ళు. అంత నానా హింసలు వాళ్ళు. వాళ్ళు చెప్పినట్టు చేయకుండా పోతే వాళ్ళు సిగరెట్లు తగలుతారు, బీడీలు తగలుతారు, లేదంటే మందు తెచ్చింటే మందు తాపుతారు వాళ్ళు. ఈ మత్తి మీద అయినా ఎట్లయినా చేస్తారులే అని. అట్లాగ సాట్లు పడి బాధలు పడి నర కష్టాలు పడి కనీసం మా అమ్మకు నేను చెప్పినట్టు పని చేయలేదని చెప్పి నాకు కన్నల నిండుకు కారం పెట్టి నోటి నిండుకు కారం పెట్టి ఒక్క నెల అంతా అన్నము నీళ్ళు లేకుండా చేసిన సార్ నేను ఆడ.
కాదు, మొదటిసారి మీరు ఆ కస్టమర్ వచ్చి వెళ్ళినప్పుడు మీరు వెళ్ళిన పని ఏమో ఇంట్లో పని కోసం వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ కూపంలోకి దూరారు. అనుకోని ఘటనలో మీకు తెలియని సంగతి లేదు. వచ్చిన కస్టమర్ మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించాడు? ఫస్ట్ టైం మా కస్టమర్.
ఇంకా అదే సార్ చెప్పినాను కదా ఇప్పుడు, నానా ఇది విధంగానే ఇది చేసినాడు సార్ అని.
కానీ మీరు ఒప్పుకోకపోయినా చేశాడు?
ఒప్పుకోకపోయినా చేసినాడు సార్. నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా ఇష్టం లేకపోతే నేను డబ్బులు ఇచ్చినాను కదా ఎందుకు ఇది కావు అని చెప్పి చేపించినారు సార్.
అంటే ఢిల్లీలో ఒకసారి ఫస్ట్ టైం మీరు ఆ కస్టమర్ వేధింపులు తట్టుకోలేక, ఆ చెప్పిన గర్వాలు వాళ్ళ బాధలు తట్టుకోలేక ఒప్పుకున్నారు.
సార్
ఎలాంటి కస్టమర్లు వచ్చి వస్తుంటారు?
అంటే కొంతమంది వాళ్ళలో కూడా కొంత జనం మంచోళ్ళు ఉంటారు సార్, కొంత జనము అరాచకం మనుషులు ఉంటారు, కొంత జనము ఇదిగా ఉండే మన కుటుంబంలో ఎట్లా ఉంటారు అట్లా వాళ్ళు ఉంటారు సార్. అట్లా కూడా ఉంటారు అక్కడ కూడా.
అంటే రాక్షసుల్లాగా ప్రవర్తిస్తారు కొంతమంది అంటుంటారు.
కొంత జనం రాక్షసుల మాదిరి ఇది అవుతారు సార్, కొంత జనం బాగుండోళ్ళు వస్తారు, కొంత జనం రౌడీలు అంటారు, గోండాలు అంటారు అక్కడ. వాళ్ళ తాగుపోయినా కూడా కష్టము అంటారు.
అంటే రోజుకి ఎంతమంది దగ్గర వెళ్ళాలని చెప్పి
రోజుకు ఇంతమంది అని ఇది లేదు సార్, ఒకరని లేదు, ఇద్దరని లేదు, ముగ్గురని లేదు, నలుగురని లేదు. వారు రేం బొగులు అదే పని మీదనే ఉండాల. మేమైతే
అంటే ఒక మిషన్లా పనిచేస్తుంటారు.
ఒక మిషన్ మాదిరే పని చేస్తూనే ఉండాలి. నైట్ కూడా ఏం నిమ్మలం కూడా ఉండదు, కనీసం తిండి తినే కూడా నిమ్మలం ఉండదు. వాళ్ళు ఎక్కువ కస్టమర్ అది ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ లోపలే కస్టమర్లు పెట్టుకొని ఒకరు మించి ఒకరు ఇది చేసుకుంటానే ఉండాలి సార్. అది లోపల కూడా నువ్వు వేరే వాళ్ళ తాకు మళ్ళీ వేరే వాళ్ళ తాకు పంపించకూడదు. నీ తాకు ఎంతమంది కానీ అంతమంది నువ్వే ఇది చేయాల. అట్లా టైంలో మేము ఇది చేసి కూడా మాకు పొద్దు గుంకెలకు మాకు నీరసం వచ్చినట్టు అయిపోతుంది, సుస్థ అయిపోతుంది. మాకల్లా అయితే తినేదానికి సక్రంగా తిండి ఉండదు సార్ అక్కడ. అంత అనుభవించేసినాం మేము.
కానీ ప్రతి మహిళకి నెలకి కొంత డేట్ ఉంటుంది కదా, ఆ డేట్లో కూడా చేయమని అంటారట.
ఆ డేట్లో కూడా అవి కండమ్స్ వాడతాం కదా సార్, అక్కడ కండమ్స్ ఇస్తారు. అదే పనిగా డబ్బాలు డబ్బాలు బాక్సులు బాక్సులు తెప్పిస్తారు సార్.
అవి ఇది చేయ అవి వేసుకొని ఇది చేయమంటారు. అవి వేసి చేయండి మీరు, అట్లా ఏమో ఇది కాదండి.
కొంతమంది రాక్షసుల్లాగా ప్రవర్తించడం, మనుషులను కొరకడం లాంటివి చేస్తారంట, నిజమేనది?
ఇది నిజమే సార్,
అంటే అటువంటి ఘటనలు మీకు ఏమి ఎదురయ్యా?
ఎదురైనాయి సార్.
ఎవరి దగ్గర?
కస్టమర్ల దగ్గరే సార్, ఇంక ఎవరి దగ్గరే, వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేదు, కస్టమర్ల దగ్గరే ఇదైనా.
అంటే అంత ఏ రకంగా హింసిస్తుంటారండి?
వేరే రకంగా అంటే వాళ్ళు చెప్పినట్టు మేము, వాళ్ళు వేరే విధ విధాలుగా చెప్తారు సార్, అవి రకరకాలుగా చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తుంటారు కదా టీవీలన్నా సినిమాలన్నా సెల్ ఫోన్లన్నా కానీ అదే విధంగా చేయాలని అడుగుతారు వాళ్ళు. అవన్నీ మాకు అవన్నీ చేసేదానికి ఇష్టం ఉండదు కదా సార్.
ఆ విధంగా నరక కూపంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నాము మనం
అక్కడ వచ్చి ఒక నాలుగేండ్లు ఉన్నాను సార్.
అక్కడే ఢిల్లీలోనే?
అవును సార్, నాలుగేండ్లు ఉన్నాను.
కానీ ఆ నాలుగేళ్ళు ఇటు మీ అమ్మగారు కానీ మీ నాన్నగారు ఏమో గుర్తు రాలేదు?
నాలుగేండ్లు గుర్తుకొచ్చినారు సార్. గుర్తుకొచ్చి ఏం చేయలేంగా, దగ్గర ఉన్నారు కాబట్టి వచ్చేసేదానికి. ఇంకా తప్పించుకొని బయటకు వచ్చినా కూడా పోలీసు వాళ్ళ చేతుల్లో పడినామంటే వాళ్ళు కూడా నానా హింసలు పెడతారు సార్ అక్కడ. ఇప్పుడన్నా మేమేదో బయటకు వచ్చి ఇట్లా వచ్చి తెలజెప్పుతున్నాం కాబట్టి అక్కడ పోలీసు వాళ్ళు కూడా రొంత మట్టం అయినారు. అప్పుడైతే మట్టం అనేదే లేదు సార్. కిందికి పైనుంటి కిందికి దిగి మెటుకులు దిగి కిందికి పోయినామనుకో వాళ్ళ చేతుల్లో పడినాం కూడా అంటే మళ్ళీ ఇంటికి రాలేము మేము. అట్లా అనుభవించినాం అక్కడ కూడా. ఇక్కడి నుండి ఆంధ్ర పోలీసు వాళ్ళు వస్తున్నారని చెప్తే అక్కడ వచ్చి కబోర్డులు ఉంటాయి సార్. ఒక్కొక్క కబోర్డులో వచ్చి యాభై మంది పడతారు పైన. ఆ కబోర్డుల్లో దాచిపెట్టేస్తే ఎవరు కనుక్కోలేరు, నువ్వు కనుక్కోలేవు, నేను కనుక్కోలేను, ఎవరు కనుక్కోలేరు. దాంట్లో ఊపిరి కూడా ఆడదు మాకు. ఆ గెవుల్లో పెట్టేస్తే ఒక ఇరవై మంది ముప్పై మంది పడతారు దానిలో కబోర్డుల్లో. దానిలో పోయి దానుకున్నామంటే ఇక్కడ నుండి ఆంధ్ర పోలీసు వాళ్ళు వస్తారంటే అప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది అక్కడ ఢిల్లీ వాళ్ళకు. ఆంధ్ర పోలీసు వాళ్ళు వస్తున్నారు, మీరు అంత జాగ్రత్త పడండి అని చెప్పి అప్పుడే పిల్లలందరినీ దాచిపెట్టేస్తారు. కబోర్డులు ఉంటాయి, దానిలో దాచిపెడతారు. ఒక కనపడదు సార్.
అంటే కబ్బోర్డు బయటికి కనబడదా?
మామూలుగా కబోర్డులు అంటే చిన్న చిన్న కబోర్డులు ఎంతెంతే సార్ దానిలో కాకిన్లు కూడాను. అవి లోపల గెల్లు పెట్టినా కూడా మామూలుగా ఎట్లుంటాయి అట్లే ఉంటాయి అక్కడ. వేరే విధంగా కూడా మళ్ళీ ఇవి మూసినారా తెరిచినారా దీనికి గెల్లు ఉన్నాయి అని కూడా కనుక్కోలేరు ఎవరు కానీ. అట్లుంటాయి ఆ కబోర్డులో. ఆ కబోర్డులో ఒకవేళ పానం ఉండి ఒక గంట పడుతుందో రెండు గంటలు పడుతుందో వాళ్ళు వచ్చి వెళ్ళిపోయాక అంతకు లోపల సత్య చేయొచ్చు, బతికితే బతకచ్చు దాంట్లో ఆ కబోర్డులు నుండి. బయటకైతే పల్లెం బిరిబిన్న.
నాలుగు సంవత్సరాల తర్వాత ఢిల్లీ నుంచి ఎక్కడికి వెళ్ళాము?
ఢిల్లీ నుంచి నాకు పెట్టిండి హింసలు అనేది చూడలేక కింద వాచ్మ్యాన్ ఉన్నాడు సార్. వాచ్మ్యాన్ ఉంటే ఆ వాచ్మ్యాన్ తర్వాత నుండి బయటకు వచ్చినాను సార్ నేను. బయటకు వచ్చి ఆ వాచ్మ్యాన్ అనే నాకు టిక్కెట్ తీసిచ్చి ఆటో బాడికి ఇచ్చి ఆటోకి ఎక్కించి ఆటో ఇప్పకి చెప్పి ట్రైన్ ఎక్కించినాను నాకు అనంతపురం ట్రైన్. ఇక్కడ ఇప్పుడు ఢిల్లీ నుండి ఇక్కడ అనంతపురం అనంతపురానికి ట్రైన్ వచ్చింది కదా సార్, ఆ ట్రైన్ ఎక్కించినాడు. మళ్ళీ అనంతపురం నుండి అనంతపురంలో దిగినాను. మళ్ళీ ఇక్కడ అనంతపురం బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కి మా ఊరికి వచ్చినాను సార్. మా ఊరికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మా పుట్టినిళ్ళలో కూడా చాలా ఇదే అయినాం సార్. అంటే
అంటే నువ్వు అక్కడి నుంచి పా తప్పించుకుని వచ్చిన తర్వాత మీ కుటుంబం అనంతపురం వచ్చావు, అనంతపురం నుంచి మీ పుట్టింటికి వెళ్ళావు, వాళ్ళు నిన్ను ఆదరించారా?
ఆదరించలేదు సార్. ఏమ్మ ఎక్కడ పోయింది ఏం కథ అని అందరూ సూటిపోటు మాటలు మాట్లాడిన వాళ్ళే కానీ ఒక్కరు కూడా ఏదో ఆమె అగసాట్లో పడుకొని వచ్చింది, ఆమె బాధలు పడుకొని వచ్చింది లేదు. ఈ అమ్మ పల సానుభూతి అనేది చూపించలేదు సార్.
ఎవరు సానుభూతి చూపించలేదు.
సానుభూతి ఇంట్లో వాళ్ళు తల్లి, ఈ నేను ఇంటికి వచ్చేళ్ళకనే తల్లిదండ్రి కూడా లేరు, తల్లిదండ్రి చనిపోయినారు, అన్నున్నాడు తమ్ముడు ఉన్నారు, వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు సార్. అమ్మ అక్కడ పోయి వచ్చింది, మాకు ఏం పని, అమ్మ మొగుని ఇచ్చిపెట్టేసింది, అమ్మ నాయన చనిపోయినారు ఈ అమ్మ గురించి అని చెప్పి, ఇంకా మా అమ్మ మా నాయన చనిపోయినారని చెప్పి అన్న తమ్ముడు ఇద్దరు పట్టించుకోలేదు సార్. ఉండారు ఉండేకేమో ఎవరు పట్టించుకోరు. అట్లా టైంలో కూడా నేను ఉండి కూడా జీవనం చేసుకున్నాను సార్. ఎట్లా ఇది మామూలుగా పక్కన ఉంటారు కదా ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళు కూడా సుటుపోటు మాటలతోనే పొడిచినారు. కానీ ఏదో ఆ అమ్మాయి వచ్చింది మనం మనం ఆడ మనిషి కదా ఆ అమ్మని ఎట్లంటే అని అనుకునేది కూడా లేక లేకుండా అనుకున్నారు సార్. నీళ్ళ కుళ్ళాయిల కాడంట పనికి పోయింతావంట, ఆయమ్మ అక్కడ పోయి వచ్చింది, ఆయమ్మ అగసాట్లు పడి వచ్చింది, ఆ బాధలు పడి వచ్చింది అని అనుకునే వాళ్ళు ఉన్నారు సార్. ఎదురుగా అయితే అన్నోళ్ళు లేరు, ఎదురుగా అంటే అంత బాధపడతారని సూటిపోటు మాటలతోనే ఇప్పుడు నేను ఆడ నువ్వు ఈడ కూర్చోండవు, నేను ఆడ అనుకుండేది నీకు ఇంక వినపడతానే ఉంటుంది కదా సార్.
అదే వెనక సూటిపోటు మాటలతో అంటే డైరెక్ట్గా మిమ్మల్ని అనకుండా పక్క అనిపించడం.
అది అది ఇంక అది అనేది మనసులో ఒక బాధ అనేది కలుగుతూనే ఉంటుంది సార్. మేము బుద్ధి ఉండి బుద్ధి లేకనో ఈ బాధ ఎక్కువ ఉంది.
మరి అక్కడ ఆ బాధ కానీ ఈ బాధ ఎక్కువ ఉంది కదా,
ఈ బాధ కొన్నాళ్ళు అనుభవించినాము. ఎప్పుడైతే మళ్ళీ మాకు తెలియదు అని చెప్పి మేము ఏరో వాళ్ళు వచ్చి మాకు ఎవరో కదిలేక ఏదో పని మీద వచ్చి వచ్చింటే మళ్ళీ ఇట్లా అమ్మ నువ్వు ఫలానా తాగిపోతే నీకు న్యాయం జరుగుతుంది అని చెప్పినారు. ఫలానా తాగంటే ఎవరు అంటే మళ్ళీ ఇట్లా అని మళ్ళీ విసారించుకున్నారు. మళ్ళీ ఈ మేడంకి ఎవరో చెప్పినారు ఇట్లా పలానా ఊరి నుండి పలానా తనకల నుంచి అక్కడి నుండి ఒక ఏమో వచ్చింది అని చెప్పి చెప్పినారు. చెప్పాక మళ్ళీ ఎల్లప్ప సారు భానూజీ మేడము వచ్చి మా ఇంటికాడికి కారు వేసుకొని వచ్చినారు సార్. కారు వేసుకొని వచ్చేలాక అప్పుడు నాకు కొంచెం ఇది అయింది సార్, ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చింది.
ధైర్యం అంటే కొద్దిగా చూడు ఇప్పుడు మా అమ్మ మా నాయన లేరు నాకు తోడు, ఉండేవాళ్ళు పట్టించుకోలే, మొగుడు అనేవాడు చనిపోయినాడు, మొగుడు నింటి ఆస్తి పాస్తి నాకు అందలా, ఇట్లా పుట్టినింటి నింటి నాకేం అవకాశాలు లేవు.
అవును,
ఏమంటే ఇంక నిన్ను అత్తగారి ఇంటికి ఇచ్చి చేసేసినాము, నీ బరువు బాధ్యతలన్నీ మేము దింపుకునేసినాము, అదేమన్నా వాళ్ళే చూసుకోవాలన్నారు. వాళ్ళ నింటి ఏం ఆశించలే, వీళ్ళ నింటి ఏం ఆశించలే. కానీ ఇప్పుడు మేడం ద్వారా నేను ఒంటరిగానే ఉండాను, బిడ్డలు అయితే లేరు నాకు. మేడం మీదనే మేడం మీద నమ్మకం పెట్టుకొని నాకు తల్లిదండ్రి అయినా అమ్మ అయినా నాయన అయినా అని ఆయమ్మ అనుకొని నేను ఆయమ్మ మీదనే బతుకుతాను సార్. ఇంతవరకు అయితే ఎవరి మీద నేను ఆధారపడలేదు.
ఇప్పుడు నీకు జీవనం ఎలా కొనసాగుతుంది?
పనికి పోతున్నాను సార్, పనికి పోతాను.
రోజు ఒక రోజు పని పోయేది, ఒక రోజు ఇంటికాడ ఉండేది, పని చిక్కిన పొద్దు పని పోయేది ఉంటాను. మేడంతోనే కొంచెము ఎక్కువ నేను అక్కడి నుండి వచ్చి మళ్ళీ మేడం ఇది చేసి, మేడం వచ్చి మళ్ళీ నాకు కేసు పెట్టించి ఎఫ్ఐఆర్ చేపించి వాళ్ళ మీద ముగ్గురు మీద కేసు పెట్టి మళ్ళా వాళ్ళని జైల్లో కూడా పెట్టించి వాళ్ళని ఇది చేసి మళ్ళా డిఎస్పిని మొత్తం పోలీసు వాళ్ళను మేడము అందరము పోయి మళ్ళీ అక్కడి నుండి ఇరవై మంది పిల్లలను కూడా పిలుచుకొని వచ్చి కమిటీ అత్యాచారాల పైన నిరోధ కమిటీగా నిలబడి ఎవరిని ఇట్లా పానీయకుండా అక్కడ పోతే చెడిపోతారు, మేము ఎట్లా చెడిపోయినాము మీరన్నా బాగుపడండి, మీరు చెడిపోకూడదు, మీరు బాగుండాలని చెప్పి అందరికీ బాగా ధైర్యంగా ఉండి సపోర్ట్గా మేము ఎదుర్కొంటూనే ఉన్నాం సార్. ఎవరైతే భార్య భర్త కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళకి సమాధానం చెప్పేది, వాళ్ళకి నిలబెట్టేది. ఎవరన్నా బోకర్లుగా ఉండే వాళ్ళకి వాళ్ళకి ఫోన్లు చేసి డిఎస్పి మేడంకో ఎవరికో కానిస్టేబుల్కో ఫోన్లు చేసేది, పట్టించేసేది. ఎవరన్నా పాతాన్ని కూడా ఎక్కడన్నా పాతాన్నే తెలియకుండా పాతాన్నే తెలిసి పాతాన్నే కూడా వెంటనే చిన్నగా ఫోన్లు చేసేసేది, పలానా ఊరు సార్ పలానా తాగి పోతున్నారు వాళ్ళకి ఎట్లా కనుక్కోండి సార్ అని చెప్పి మేము ఇన్ఫర్మే
అంటే మీలాగా ఎవరు మరొకసారి మోసపోకుండా, మరొకరు మోసపోకుండా వాళ్ళని కాపాడే పనులు ఇప్పుడు మీరున్నారు.
ఉండు సార్. ఇప్పుడు మేమంటే ఎట్లా చెడిపోయినాం సార్, మా జీవితాలు ఎట్లా చెడిపోయినాయి, ఉండోళ్ళన్నా ఏదో బాగుపడుకోవాలి అని చెప్పి మేము ఇది కమిటీ నెంబర్గా పది మంది ఉన్నాం సార్. పది మందిలో కూడా ప మాకు అదే ఇదిగానే ఉన్నాము. మేము ఏటికైనా సిద్ధమే, ఒకవేళ మా పానాలు పోయినా మాకేం నష్టం లేదు, ఉండోళ్ళన్నా బాగుపడాలని చెప్పి మేము కమిటీ నెంబర్లకి ఎందుకొని ఇది దీని మీద డ్యూటీ చేస్తున్నాం సార్.
ప్రేమ పేరు మీద కొంతమంది యువతలు మోసపోవడం లాంటివి చూస్తున్నాం. ఫేస్బుక్లో పరిచయాలంటే కొంతమంది మోసపోతున్నారు. అదేవిధంగా మీలా కొంతమంది మోసపోతుంటారు. ఇలాంటి వారు ఇంకొకసారి జరగకుండా ఉండాలంటే, ఇలాంటి కథలు వారు ఇంకొకసారి వినకుండా ఉండాలంటే కదిరి లాంటి ప్రాంతంలో మీరు ఇచ్చే సలహా ఏంటి?
కదిరి ప్రాంతంలో వచ్చి ఎక్కువ పేదరికం సార్, ఎక్కువ పేదరికం ఉంది, ఎక్కువ పేదోళ్ళు ఉండారు. దాంతో వచ్చి వర్షాలు అనేటివి లేవు. వర్షాలు పడతా అంటే ఏదో పని పాటు చేసుకొని ఉన్నిందరు, భారీ వర్షాలు అంటే లేవు. ఎక్కువ పేదరికంతోనే అట్లా బయట పోవాల్సి వస్తుంది, వలస పోయి ఆ పనులు చేసుకోవటమే ఇది అవుతుంది. ప్రభుత్వం అనేది ఏమన్నా కానీ ఇదిగా మాకు ఇది చేస్తే అట్లా పోయే అవకాశాలు ఉండవు, చేసుకునే అవకాశాలు ఉండవు. మా కాళ్ళ మీద మేమే నిలబడి ధైర్యంగా చేసుకునే అంత అవకాశం మాకు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము ఆశిస్తున్నాం.